ఏంది
చికెన్ పులుసు వడలకి కాంబినేషన్.
ఏం కాదులే, మళ్ళా ఉన్నాయిలే. ఇప్పుడు మళ్ళీ అన్నంలో తక్కువ తింటారులే. తిండి వాళ్ళు మగవాళ్ళు తినాలనిపిస్తారు.
అంటే మటన్ లేకలే.
మటన్ లేక కూడా ఉన్నాయిలే మస్తుగా. మటన్ ఎంత ఉంది ఉడకద్దా?
ఉడకాలి కదా అది.
బైపాస్ కదా.
Happy new year.
Happy new year, thanks నా.
వడలకు, మటన్కు, చికెన్కు.
ఊరికే మంచిది ఒక పీస్ తీసుకుంటా. మళ్ళీ అన్నంలో మళ్ళీ మటన్ రెండు అయిపోతుంది. మన వాళ్ళు తినాలనిపిస్తుంది.
మటన్ అంటే ఉడుకుతాను.
మటన్ ఇదేంది మాదే?
ఇది పులుసు, నా చికెను పులుసు వడలకి.
ఇప్పుడు బాగుంది.
కలర్ బాగుందనా?
వంటలు అయితే సూపర్ టేస్ట్. వడలు తిన్నాము, మటన్ తిన్నాము, చికెన్ తిన్నాము, ఏం ఇప్పుడు తిన్నాము, ఇంకా పులుసు తినలా. మా చెల్లెలు అయితే వెరైటీగా చేసింది, భలే బాగున్నాయి కూరలు. హ్యాపీ న్యూ ఇయర్స్ ఇంత సంతోషంగా చేసుకుంటాను నేను.
అమరన్న ఇది ఫ్రై చేసేస్తా, పులుసు లేకుండా చేస్తా.
ఫ్రై ఆహా, అంటే వడల్లేకి చికెన్ ఉంది కాబట్టి
మటన్ ఇది ఉడకాలి కదా, అందుకని గ్రేవీ ఉంది కొంచెం. మటన్ ఉడకాలి కదా, మళ్ళీ తినలేం కదా.
కరెక్టేలేమ్మా. స్పూన్తో చిన్న మొక్క ఒకటి ఆడి ఉడికిందో లేదు చూస్తామా? ఉడకలే కదా, తినలేము.
హాయ్.
ఆడబిడ్డలు పాపం ఏం కష్టపడుతున్నారు.
వడలు తిందురాండా.
హాయ్
తిన ఏం కాదు. రాండమ్మా, వడలు తిందురండి.
ఏమ్మా ఈరోజు ఏమి జల్సాగా ఉన్నారే? హ్యాపీ న్యూ ఇయర్ అబ్బా.
హ్యాపీ న్యూ ఇయర్ నా.
తెలుగింటి ఆడపడుచులు
హ్యాపీ న్యూ ఇయర్స్ ఎలా చేస్తున్నారు చూడండి.
అమరన్న చికెన్ కర్రీ ఎలా ఉందో చూపించు ఫ్రెండ్స్కి.
చెప్పమ్మా. బా, మా చెల్లెలు చికెన్ కర్రీ ఆపకేందమ్మా మటనా?
మటన్
హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇది హ్యాపీ న్యూ ఇయర్. కువైట్లో తెలుగింటి ఆడపడుచులు చేస్తున్న సంబరాలు చూడండి. హ్యాపీ న్యూ ఇయర్ని ఎలా పంపిస్తున్నారో సంతోషంగా వడలు, మటన్లు, చికెన్లు
కొత్త సంవత్సరం welcome పలుకుతుంది.
కాలుతానే భలే టేస్ట్ ఉన్నాయి వడలు ఉండడం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత సంతోషంగా హ్యాపీ న్యూ ఇయర్స్ను కొందరు బాధపడకుండా సంతోషంగా పంపించేస్తున్నారు.
మహా సనియా
తన్నీయది ఎడా పెడలు పెట్టి ఒకటి తీసి
కొంచెమా ఎట్టున్నాక ఉప్పేసి
జీతం కాదు, కమిషన్ అయినా ఎక్కువ తలంపులు లేవండ.
జీతం మీరు కమిషన్ ఏం లే, ఫస్ట్ ఫస్ట్ జీతం అని తెస్తారు, మళ్ళీ ఆర్డర్కి ఇంత అని చెప్తారు.
ఆ, ఆ.
ఇప్పుడు అది కూడా ఎగ్గొట్టేసి ఇప్పుడు మొత్తం చాలా మందికి ఇబ్బందులు ఉన్నది.
అది కాదు, ఇప్పుడు ఆర్డర్ వేస్తున్నారు కదా, ఎక్కువ కాదు.
జనాలు కూడా ఎక్కువ ఉండరు మహేష్, ఎక్కువ ఉండరు.
ఆడ వాళ్ళు ఉంటారు చూడు, ఈ ఫోర్మెన్లు వాళ్ళు, ఆర్డర్లు వేసే వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాగ్ రొంత మసుకునే వాడిని మూడు రోజులు క్యాన్సిల్ చేసేస్తారంట. ఆ మూడు రోజులకు వాళ్ళు తింగేస్తారంట. నిన్న జహరాలు పట్టుకున్నారు మొన్న
ఏం పడిపోయింది? ప్లేట్లు పోతారు పోతా.
మొన్న జహరాలు పద్నాలుగు మంది దొంగ జీపీఎస్ చేసుకొని.
కిడతనా దానిపైన కూర్చో, పైన కూర్చుండేసి.
వేసుకో వేసుకో.
పైన కూర్చోండి, పైన కూర్చోండి,
కూర్చో, గిన్నె తెచ్చుకోకు మా స్టీల్ గిన్నె అందుకో.
నేను ఇస్తాను, నేను ఇస్తాను.
వేసుకోండి.
లే.
ఏ, వేసుకోమ్మా,
నువ్వు నువ్వు పెట్టుకో దాంట్లో ప్లేట్ పెట్టుకో. చంద్రమ్మక్క.
రెడీ చికెన్ పట్టు, ఇది వేసుకో.
దాంట్లో పెట్టు.
ఓవర్ కానీ
కొంచెం
సుష్మా.
ఇందా ఇందమ్మా, పైన కూర్చోమ్మా.
రెండు ముక్కలు వేస్తా,
ఏముండదు, యాడ కూర్చుంటే ఏమన్నదే.
కీర్తన ఎందమ్మా నీకు?
ముక్కలు రెండు వేసుకో.
చాలు చాలు.
కలబెట్టి బాగా కలబెట్టినారు.
రెండు పట్టు శివటి.
వద్దు వద్దు.
పైకి ఎక్కువ, నువ్వు పైకి ఎక్కువ, నువ్వు అడ్డం
నేను వెరైటీ గిన్నె తీసుకునేవే
అయిపోయిందమ్మా.
పడుతుంది, నువ్వు పైకి ఎక్కువ.
చూడు నీకు మళ్ళా
ఓకే,
సర్లే.
చేస్తా.
హలో, అటు కూర్చోకు.
తినుసువా?
మీ తమ్ముడికి ఏముంది? ఆ పక్క వెనక మళ్ళీ
చాలనా?
నీకు అన్ని రెక్కలు వచ్చినాయి.
నువ్వు రెక్కలు ఎత్తే రెక్కలు పడుతున్నాయి.
అలా ఆ పైన వచ్చినాయి, నేను చూడలే. అయ్యా
అవి నాకు ఇచ్చేయలే శివ మళ్ళా.
సునీతమ్మ చికెను వడలు, వడలు చంద్రమ్మ, చికెన్ సునీతమ్మ సూపర్.
ఎవరికి కిరణ్ చూడమా కొంచెం
నువ్వు ఇంకా తిన్నే లేదు, స్టార్ట్ చేయనే లేదా?
నేను తిన్నా కదా,
తింటానా?
బాగున్నాయి.
చూడ వెంకటేశ్వర్
అది పడతాయి భద్రం. అమ్మ గిన్నె
పడవలు పడవలు
వేడి వేడి చెయ్యి కాలుతుందిరా.
అది స్టీల్ అనుకో చెప్తా.
కాదు, ఏం కాదు, రేపు
అట్లనే కాదు, నేను ఏం
చేసినాము, కుండలు ఖాళీ అయిపోయినాయి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
రేపు ఉంటుంది, రేపు తింటాను అంతే కదా.
తినేవాడే కదా.
రేపు తినే పెట్టేసి వేడి వేడి చేసి
ఫ్రిడ్జ్లో పెట్టకుండా పొయ్యి మీద పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లో వద్దా?
అసలు వేడి చేసి పెట్టేసేయండి.
అందరికీ Happy new year.
కేఎఫ్సీకి బాగానే మళ్ళీ వస్తాను.
లేదు, కొంచెం కూర పెట్టుకోను.
కూర ఎత్తుకోమని ఎవరికి చెప్పాలి?
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం ఇంకా ముగిచ్చేస్తున్నాం.
కీర్తన అస్సలు నేను ఎవరికి చెప్పను.
ఓకే, అయితే డిన్నర్ సూపర్.
దొరికిందా రేపు శివమ్మ?
క్లినిక్స్.
మా రవిబాబు రెడ్డి ఇద్దరు పెట్టిన డిన్నరు చాలా బాగుందన్నమాట.
డిన్నర్ అనద్దు మామూలు క్యాజువల్లీ తిన్నామని చెప్పు.
అందులో అక్క చెల్లెమ్మలు సూపర్గా చేసినారు, వంటలు కూడా భలే కుదిరినాయి జనాలకి.
డిన్నర్ అనేది
అమరా అమరా
Okay, bye.
తినలే.
అమరా డిన్నర్.